మనకి ఒక రేంజ్, క్లైమాక్స్ మాత్రం ఎవ్వరు ఊహించలేరు అస్సలు. రికార్డ్స్ కాదు కదా, రికార్డ్స్ పేరు మీద ఎన్టీఆర్ అని ఉంటది. ఇది నిజంగా రాజమౌళి తీసిన సినిమా లెక్కనే ఉంది. దేవరా కాదు, సూపర్ హిట్ దీని పేరు. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అసలు అలా ఏం లేదు, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కరెక్ట్ సీన్లకి సూపర్ ఉంది అసలు. ప్రతి ఒక్కరు మూడు మూడు సార్లు వెళ్ళాలి ఎవరైనా. Super movie.
అన్నా అన్నా బ్యాంగ్ అన్నా, బ్యాంగ్ బ్యాంగ్.
చాలా చాలా సినిమా చాలా బాగుంది, డైలాగులు చాలా బాగున్నాయి. ఎవర్ గ్రీన్ సినిమా. ట్రిపుల్ ఆర్ తర్వాత
దింపాడు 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 ఎన్టీఆర్ అన్న దింపాడు. సినిమా బ్లాక్ బాస్టర్, రెండు వేల కోట్లు పక్కా.
చాలా చిన్న రోల్ ఇచ్చినారు, టోటల్స్ బాగా తీసినారు.
పార్ట్ టూ కావాల్సి ఉంటుందా?
పార్ట్ టూ కావాల్సింది కొడుకే తండ్రిని ఎందుకు చంపినాడు అన్నది hint. Wait and watch.
No dialogues,
Single dialogue. Baap Baap హోతా high, బేటా బేటా హోతా హై, అంతే అది.
సూపర్ సూపర్ అంతే. సినిమా ఎక్సలెంట్ ఉంది బ్రో, ఎక్సలెంట్ ఉంది. సినిమా బ్లాక్ బాస్టర్. బొమ్మ దిగింది, బొమ్మ దిగింది, బొమ్మ దిగింది. సినిమా బ్లాక్ బాస్టర్. పుణ్యకాలే పుణ్యకాలే.
థౌజండ్ క్రోర్ మళ్ళీ మళ్ళీ చూడొచ్చాను సినిమా.
హీరోయిన్ రోల్ ఎందుకుందో తెలియదు. ఆ దేవరా దేవరా ఆ దేవరా దేవరా ఒక త్రీ ఫోర్ హండ్రెడ్ టైమ్స్ చెప్పిండు. హీరోయిన్ రోల్ అయితే వేస్ట్. హీరోయిన్ రోల్ ఏం బాగాలే, ఏమో లాగ్ మొత్తం. ఫస్ట్ హాఫ్ మంచిగా ఉంది, క్లైమాక్స్ క్లైమాక్స్ ఫైట్ బాగుంది. సెకండ్ హాఫ్ అయితే పార్ట్ టూకి ఏమో మామూలు బాహుబలి లెక్క తండ్రి కొడుకుని చంపుతుంది, కానీ ల్యాక్ చేసి మూవీ ల్యాక్ చేసి ఇంకా పార్ట్ టూ చూడాలి.
జై ఎన్టీఆర్, జై ఎన్టీఆర్. ఊచకోతనా ఎన్టీఆర్ ఊచకోత. వేట మొదలు పెట్టిన ఒక్కొక్కరిని. Cinema block buster, cinema block buster, cinema block buster. జై ఎన్టీఆర్, జై ఎన్టీఆర్.
సూపర్.
అంతా బాగుంది, బాగుందన్న. విజువల్స్, యాక్టింగ్ అయితే సూపర్ అంతా బాగుంది.
భయ్యా అదిరిపోయింది. సిక్స్ సిక్స్ ఇయర్స్ వెయిట్ చేసినాం మనం. కాలర్ కాలర్ ఫ్యాన్స్ అంతా కాలర్ ఎగరేసుకోవచ్చు. బ్లాక్ బాస్టర్ అంతే.
జై ఎన్టీఆర్,
జై ఎన్టీఆర్, జై ఎన్టీఆర్, జై ఎన్టీఆర్. ఇట్టు కొట్టేసిండు మావాడు, ఇట్టు కొట్టేసిండు, ఇట్టు కొట్టేసిండు.
మాత్రం వేరే లెవెల్ ఉంది సినిమా మాత్రం, బ్లాక్ బస్టర్ హిట్. దసరా పండగ మాత్రం ఎంజాయ్ చేసుకోవచ్చు. దేవర సంవత్సరం ఈ సినిమా మాత్రం. జై ఎన్టీఆర్, జై జై ఎన్టీఆర్. పార్ట్ టూ కోసం ఇంకా వెయిట్ చేయాలి బ్రదరు. వర దేవర సినిమా మాత్రం వేరే లెవెల్ ఉంది భయ, సూపర్ హిట్.
అన్న అనిరుద్ మూవీ బ్యాక్గ్రౌండ్ కానీ ప్రతి ఒక్కటి స్క్రీన్ ప్లే డైరెక్షన్ ప్రతి ఒక్కటి బాగుందన్న. పార్ట్ టూ ట్విస్ట్ ఎలా ఉంది? అన్న అసలు పార్ట్ టూ అసలు చెప్పలేము ఇక, వేరే విధంగా ఉంటుంది. ఫస్ట్ ఇట్లా అన్న అన్న కాలర్ కాదు, కాలర్ ఎగరేసుకోలాగా ఉంది.
కాలర్ కాలర్ ఎగరేయాలన్న, కాలర్
కాలర్ ఎగరేసేలాగా ప్రతి ఒక్క సౌండ్, ప్రతి ఒక్క ఎలక్షన్ వేరే లెవెల్.
అన్న బీజిఎం మాత్రం ఎక్దమ్ అన్న, బీజిఎం మాత్రం అనిరుద్ బీజిఎం మాత్రం ఎక్దమ్ అసలు కాలర్ ఎగలేయాలి పూరా. జై ఎన్టీఆర్, జై ఎన్టీఆర్, జై ఎన్టీఆర్. కాలర్ సినిమా మామూలుగా లేదు, ట్విస్ట్ మాత్రం మామూలుగా లేదు. ఫైటింగ్ ఒక్కో సీను
బీజిఎం, అనిరుద్ బీజిఎం అమ్మ తోడు మైండ్ పోతుంది లోపల. అనిరుద్ బీజిఎం అమ్మ తోడు
మామూలు బీజిఎం కాదన్న, బీజిఎం
హైలైట్ అంటే ఇంటర్వెల్ ఇంటర్వెల్
ఇంటర్వెల్ తర్వాత
Bro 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 bro
hero heroine కొంచెం మెయిన్ హీరోయిన్ ఏం లేదు, కొంచెం ఆమె ఎందుకు తీసుకునేది లేదు, ఒక సాంగ్ కోసం తీసుకుంది. హీరోయిన్ హీరోయిన్ లీడ్ ఏం లేదు.
బాగుంది.
సూపర్ ఉందన్న.
వస్తే మూవీని మూవీ లాగా రిలీజ్ రిసీవ్ చేసుకుంటే మాత్రం ఇచ్చి పాడన్న కేసీపీడి అంతే.
అంటే పార్ట్ టూ ట్విస్ట్ ఎలా ఉంది? పార్ట్
పార్ట్ టూ ట్విస్ట్ అన్న నేను చెప్తున్నా కదా, సినిమా సెకండ్ పార్ట్ చూస్తేనే వాళ్ళు మంచిగా మూవీని మూవీ లాగా రిసీవ్ చేసుకున్నట్లు లెక్క. లేదు అని ఏదో ఊహించుకుంటే మాత్రం సినిమా నడవే అన్న.
బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్
మొత్తం ఎన్టీఆర్ కనిపిస్తుంది అన్న. బీజిఎం ఇంత ఇంతకుముందు జైలర్ సినిమాలలో ఏదైనా బీజిఎం కనిపించిందేమో కానీ ఇందులో మాత్రం ఎన్టీఆర్ మాత్రమే కనిపించింది.
మాస్ మాస్ ఆడియన్స్ కి సూపర్ నచ్చుతుంది. మాస్ ఆడియన్స్ కి సలార్ తర్వాత మాస్ మూవీ ఇది, బాగా ఎంజాయ్ చేసిన నేను.
పార్ట్ టూ ట్విస్ట్ ఎలా ఉంది?
చూడండి మీరు పార్ట్ టూ ట్విస్ట్ చెప్పొద్దు ఎవరు చెప్పొద్దు.
ట్విస్ట్ ట్విస్ట్ వల్ల సినిమా, ట్విస్ట్ వల్ల సినిమా చూడాలి. అందరు సినిమాలో ట్విస్ట్ ఉంది.
Super super hit, super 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 hit.
దేవర నామ సంవత్సరం రాసుకోవడమే చాలా బాగుంది, బట్ కొంచెమే ఉంది. తర్వాత పార్ట్ టూలో ఎక్కువ ఎక్స్పెక్ట్ చేయొచ్చు.
బ్లాక్ బస్టర్. బీజిఎం బుల్బామ్ తెలుసా? బీజిఎం బుల్బామ్ ఏంటో తెలుసా? బక్కోడు గుద్దవరగా మ్యూజిక్ ఇవ్వడమే, బక్కోడు గుద్దవరగా మ్యూజిక్ ఇచ్చినాడు. Ramp cinema climax
Bumper hit. N T R తర్వాత ఎవడైనా సినిమాలు అన్ని నచ్చాయి, ట్రైలర్లు ఉన్నాయి, సినిమాలు ఉన్నాయి.
వేరే బ్రో. సూపర్.
జై ఎన్టీఆర్. వెయ్యి కోట్లు పక్కా. ఎన్టీఆర్ ఎన్టీఆర్ ఆరు సంవత్సరాల తర్వాత వచ్చా,
జై ఎన్టీఆర్. దుమ్ము లేపాడు, ఎన్టీఆర్ ఒక మాట అనడానికి లేదు.
దుమ్ము లేపాడు, ఇరుగా తీశాడు. వెయ్యి రాజమౌళిది తిరగ రాశాడు, రాజమౌళిది
జై ఎన్టీఆర్. రాజమౌళి రాతని తిరిగి రాశాడు.
రాతను తిరగ రాశాడు అంతే. వెయ్యి కోట్లు పక్కా.
సో మొత్తం అన్నీ బాగున్నాయి. క్లైమాక్స్ అంటే ఆ, బాగానే ఉంది. సెకండ్ పార్ట్ కోసం ఎక్కువ వెయిట్ చేస్తున్నాం. సెకండ్ పార్ట్లో ఉండొచ్చు అనిపిస్తుంది. ఏం- ఆ సాంగ్ వేయలేదు, వేస్తే బాగుండేది. ఆల్వేస్ దేవరా దేవరా వర వరగా దేవరా.
ఛత్రపతికి దానికి సంబంధమే లేదు. జస్ట్ అది యాక్షన్ పార్ట్లో ఒక చిన్న బిట్ అంతే. చాలా బ్రహ్మాండంగా ఉంది సినిమా. ఫుల్ మిల్స్ ఫ్యాన్స్కి అయితే ఇది పండుగ. కొరటాల శివాని ఇంకోసారి నమ్మచ్చు, పార్ట్ టూని హండ్రెడ్ పర్సెంట్ నమ్మచ్చు. చాలా బాగుంది. బ్యాక్గ్రౌండ్ కానీ స్టోరీ, జాన్వీ కపూర్ ఆమెకి తగ్గట్టుంది. కాకపోతే దేవరాలో మాత్రం మాస్కా బాప్ మాస్కా బాప్ ఫైట్స్ కానీ ఎన్టీఆర్ ఎలివేషన్ కానీ చాలా బాగుంది. కొరటాల శివ డైరెక్షన్ అయితే ఇంకా బాగుంది. ఆయన ఇన్ని రోజులు వెయిట్ చేస్తే ఎన్టీఆర్ గారితో మంచి సినిమా తీశారు. డబుల్ యాక్షనే, లాస్ట్లో ట్విస్ట్ కూడా చాలా బాగుంది. నాకు ఇంగ్లీష్ రాదు ఎక్కువ. క్యామియో అంటే నాకు గెస్ట్ వాళ్ళంటే చెప్పలేం. ఆ పాటలు ఇంకోటి ఏమన్నా యాడ్ చేస్తారేమో. సినిమా అయితే చాలా బాగుంది.
చుట్టమల్లె సాంగ్ క్లైమాక్స్లో వర అది సస్పెన్షన్ ఉంది, హైలైట్ సినిమా. ఇంకా ఎనఫ్ చాలు, ఇంకా మనిషి మనస్ఫూర్తిగా రావడానికి బయటికి చాలు. సినిమా చూసినామా లేదా, డబల్ యాక్షన్ కాదు అది, నో డబల్ యాక్షన్, ఒకటే ఇద్దరు. సూపర్ సినిమా మాత్రం హైలైట్ ఉంది. లాస్ట్కి లాస్ట్కి కొడుకు ఎలా చంపుతాడు అనేది పార్ట్ టూ, సొంత కొడుకే ఎలా చంపుతాడు అనేది పార్ట్ టూ ఉంది. సినిమా మాత్రం excellent bro. Background background music అయితే ఎక్సలెంట్ అనేది ఎయిటీ పర్సెంట్ సార్కి ఇవ్వచ్చు అనిరుద్ధ్ గారికి. నెక్స్ట్ కొరటాల, ఇంకా అన్న గురించి చెప్పాల్సిన అవసరం లేదు. ఎన్టీఆర్ ఎన్టీఆర్ is NTR ఎప్పటికీ. కంబ్యాక్ ఎస్ కంపల్సరీ చెప్తున్నా కదా, Koratala is back, compulsory blockbuster కొట్టినాడు, ఇది మాత్రం గ్యారంటీ. డాన్సర్ డ్యాన్స్ ఒకసారి బ్లైండ్ బ్లైండ్లో ఉంటుంది, ఆ సినిమా చూస్తే అందరికి కన్నీళ్ళు వస్తుంది. ఫ్యామిలీ ఫ్యామిలీ సినిమా, ఫ్యామిలీ చూడాల్సిన సినిమా ఇది. ఆమె బ్లైండ్తో ఉంటుంది సినిమా మాత్రం ఎక్సలెంట్ అది. అది ఆ సినిమా చూ సినిమా చూస్తే చాలు మీరు మనసుకి అమ్మా ఫస్ట్ అందరికి బ్రో సూపర్.
ఫస్ట్ హాఫ్ అసలు లిటరల్లీ ఫస్ట్ హాఫ్ అయితే లిటరల్లీ స్క్రీన్ పైన కూర్చోరు ఎవరు. ఫస్ట్ హాఫ్ ఫస్ట్ హాఫ్ ఆరేళ్ల తర్వాత ఎన్టీఆర్ని మేము ఆ ఫ్యాన్స్ ఎలా చూడాలనుకున్నారో కొరటాల శివకి హ్యాట్సప్ చెప్పాలి. ఫస్ట్ హాఫ్ అయితే ఇంటర్వెల్ ఎప్పుడు వచ్చింది కూడా అర్థం కాలేదు. అంటే ఎన్టీఆర్ని మనం ఎట్లా ఎంత ఈగర్గా వెయిట్ చేసినాం ఆరేళ్ల తర్వాత అని చెప్పేసి హండ్రెడ్ పర్సెంట్ సాటిస్ఫాక్షన్. ఫస్ట్ హాఫ్ చూసినప్పుడు అయితే ఇంకా ఇండస్ట్రీ హిట్ కొడుతుంది అనిపించింది ఫస్ట్ హాఫ్ చూసినప్పుడు. సెకండ్ హాఫ్కి వచ్చినప్పుడు ఏమైందంటే ఇంకా మామూలు elements, comedy, family, Koratala Siva type screenplay అనిపించినాడు. కానీ సెకండ్ హాఫ్ ఎండింగ్ వచ్చేసి కొంచెం అది సడన్గా ఎండ్ చేసినట్టు అనిపించింది. బట్ అంటే మనం ఫ్యాన్స్ షో చూసినాం కాబట్టి ఆ హైప్లో ఏందబ్బా సడన్గా అయిపోయింది అన్నట్టు అనిపించింది. కానీ త్రీ అవర్స్ మూవీ పెట్టినా కూడా మాకు అసలు త్రీ అవర్స్ అప్పుడే అయిపోయింది ఆ సినిమా అన్నట్టు అనిపించింది. సెకండ్ హాఫ్లో ఎన్టీఆర్ యాక్షన్ ఉంటుంది ఒకటి బోర్డు దగ్గర, అసలు అల్టిమేట్ బ్రో అది. అరవింద సమేతలో స్టార్టింగ్లో కత్తితో కొట్టినప్పుడు ఎట్లా చూపిస్తాడో ఆ రేంజ్ యాక్షన్ చేసినాడు సెకండ్ హాఫ్లో. ఆ సీన్ పార్ట్ టూ అంటే ఎందుకు వాళ్ళ కొడుకే దేవరాన్ని చంపాడు అనేది అసలు అది ఒక సస్పెన్స్ అనమాట. వై కట్టప్ప కిల్ బాహుబలి అన్నట్టు అది ఎందుకు వాళ్ళ నాన్నే కొడుకు ఎందుకు చంపాడని. కొరటాల శివకి అబ్సల్యూట్లీ కంబ్యాక్. అసలు ఈ రేంజ్ రైటింగ్ రాయడం అనేది ఈ లాస్ట్ ఫోర్ బ్లాక్ బస్టర్ తీస్తాడు కదా, దాంట్లో ఈ దేవర ఫస్ట్ హాఫ్కి ఆ నాలుగు సినిమాలు సరిపోతాయి. ఒక రేంజ్లో తీస్తాడు అసలు. ఫస్ట్ హాఫ్ మాత్రం సీట్ ఎడ్జ్లో కూర్చుంటారు బ్రో. ఫస్ట్ హాఫ్ హైలైట్, సినిమాకి సినిమాకి ప్రాణం ఫస్ట్ హాఫే.
పోయింది మైండ్ పోయింది మైండ్ పోయింది. రాజమౌళి ఖర్చు ఏం లేదు, హిట్ కొట్టేశాం హిట్ కొట్టేశాం. సినిమాలోనా ఎన్టీఆర్ తప్ప ఇంకెవరు కనబడలే అన్న నాకు. సారీ. చాలా బా అమ్మాయి చాలా బాగా చేశారు, బట్ స్టిల్ ఎన్టీఆర్ ఎన్టీఆర్ తప్ప ఇంకెవ్వరు లేరన్న. ఎన్టీఆర్ తప్ప మూవీలో ఎవ్వరు లేరు.
హే ఆల్, నేను మీ సుమంత్ని. Please subscribe to IndiaGlitz Telugu.
Hi, this is Ravinder. Please subscribe IndiaGlitz Telugu.
Hi guys, నేను మీ Varshini. Please do subscribe to IndiaGlitz Telugu.
Hi, this is Nirupam. Please subscribe to IndiaGlitz Telugu.
Hi viewers, నేను మీ Shashank. Please subscribe to IndiaGlitz Telugu.
Hello guys, నేను మీ Annie. Please do subscribe to IndiaGlitz Telugu.